శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఇద్దరు సోదరి సోదరీమణుల కథని గురించి తెలుసుకుందాము. వారే amavasya పౌర్ణిమ కథను మనము చెప్పుకోబోతున్నాము. ఒక రాజ్యంలో ఒక రాజు ఒక రాణి ఉండేవారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ రాజుగారి ఒక కుమార్తె పేరు amavasya, మరొక కుమార్తె పేరు పౌర్ణిమ. పౌర్ణిమ చాలా మతపరమైన విశ్వాసాలు కలిగి ఉండేది. ఆమె ఎప్పుడూ కూడా గోవులకు సేవ చేస్తూ ఉండేది. తను ఎన్ని పనులున్నా కూడా అన్ని పనులను కూడా తనే చేస్తూ ఉండేది. amavasya ఎప్పుడూ కూడా ఏ పూజలు చేయడానికి ఆసక్తిని చూపించేది కాదు. ఆమె ఎప్పుడూ కూడా దైవ ప్రార్థనలే చెయ్యలేదు. తను ఏ పని కూడా చేసేది కాదు. కానీ అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా ఒకరంటే ఒకరు చాలా ఇష్టంగా ఉండేవారు. కానీ పూర్ణిమ అంటే రాజుకి రాణికి అంత ఇష్టం ఉండేది కాదు. వాళ్ళిద్దరూ కూడా అమావాస్యనే ఎక్కువగా ప్రేమగా చూసుకునేవారు. తమ కొడుకులని ఇద్దరినీ కూడా ప్రేమగానే చూసుకునేవారు. తమ కొడుకుల విషయంలో ఎక్కువ శ్రద్ధను తీసుకుంటూ ఉండేవారు. కాలం గడిచే కొలది రాజుగారికి పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. రాజు కుమారులిద్దరికీ కూడా వివాహాన్ని చేశాడు. కుమార్తెకు కూడా వివాహం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పుడు రాణి చెప్తోంది, పూర్ణిమ ఎప్పుడూ కూడా ఎక్కువగా పనులు చేయడానికి ఇష్టపడుతుంది, గోసేవ చేయడానికి ఇష్టపడుతుంది, భజనలు కీర్తనలు అంటూ ఉంటుంది. అందువలన ఆమెను ఎవరైనా పేదింటి అబ్బాయికిచ్చి వివాహం జరిపించమని చెప్తుంది. ఆమె పెద్ద కుటుంబంలోనికి వెళ్ళినట్లయితే ఇవన్నీ చేయడానికి కుదరదు. అందుకే ఆమెను పేద ఇంట్లోనికే మనం పంపిద్దాము అని చెప్పింది. రాజు సరేనని చెప్పి సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. చివరికి రాజు పూర్ణిమకి ఒక పేదింటి అబ్బాయితో వివాహాన్ని నిశ్చయం చేశాడు. అప్పుడు రాణి అంటుంది, మహారాజా, అమావాస్యకు కూడా మనము వివాహాన్ని చేద్దాము, అక్కా చెల్లెళ్ళు ఇద్దరికీ కలిపి పెళ్లి చేయండి అని చెప్పింది. అప్పుడు రాజుగారు అదే గ్రామానికి చెందిన వేరొక రాజకుమారుడితో అమావాస్యకు వివాహాన్ని కుదిర్చాడు. రాజు రాణికి ఆ విషయాన్ని చెప్పగానే ఆమె చాలా సంతోషించింది. మనసులో తను అనుకుంటుంది, పేదవాళ్ళ ఇంట్లో పూర్ణిమ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాము. ఆమె ఎప్పుడూ కూడా పూజలు పూజలు అంటూ ఉంటుంది. ఆమెకు దేవుడు ఎలా సహాయం చేస్తాడో చూద్దాము అని అనుకుంటుంది. సమయం రాగానే రాజుగారు తన ఇద్దరు కుమార్తెలకు కూడా వివాహాన్ని చేశాడు. అమావాస్యకు చాలా సంపదలను కూడా ఇచ్చాడు. కానీ పౌర్ణమికి మాత్రము ఏమీ ఇవ్వలేదు. amavasya సోదరులు అమావాస్యని పౌర్ణమిని ఇద్దరు కూడా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. కానీ ఆమె మాత్రము amavasya ఎప్పుడూ కూడా వదినగార్లపై ఎప్పుడూ కూడా పెత్తనాన్ని చలాయిస్తూ ఉండేది. కానీ పౌర్ణమి మాత్రము ప్రతి పనిలోనూ కూడా వాళ్ళకి సహాయం చేస్తూ ఉండేది. amavasya పౌర్ణిమ ఇద్దరూ కూడా తమ అత్తవారి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఒకసారి amavasya తమ ఇంట్లో శివ పూజని ఏర్పాటు చేసుకుంది. ఆమె ఊర్లో ఉన్న వారి అందరినీ కూడా శివ పూజకు పిలిచింది. కానీ తన సోదరి పౌర్ణిమను మాత్రమూ పిలవలేదు. పౌర్ణిమ తన ఇంటి గుమ్మం దగ్గరే కూర్చుని ఉంది. ఆ ఇంటి ముందు నుంచి వెళ్లే ఆడవాళ్లు, మీ చెల్లెలి ఇంట్లో ఈరోజు శివ పూజ జరుగుతూ ఉంది, నువ్వు రావా అని అడిగారు. అప్పుడు పౌర్ణిమ చెప్తోంది, నన్ను పిలవలేదు, నేను ఎలా వెళ్ళగలను అని చెప్పింది. అప్పుడు ఆ గ్రామంలోని మహిళలు అన్నారు, దైవ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఎవరూ పిలవాల్సిన అవసరం లేదు, అక్కడికి ఎవ్వరైనా సరే వెళ్ళవచ్చు, అందువలన నువ్వు కూడా మాతో రమ్మని పిలిచారు. అప్పుడు పౌర్ణిమ ఆ పూజకు వెళ్ళింది. amavasya పౌర్ణమిని చూసినప్పుడు, నేను నిన్ను పిలవనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు అని కోపంగా అడిగింది. వస్తే వచ్చావు గాని నిశ్శబ్దంగా ఒకచోట కూర్చుని ఉండు, అటూ ఇటూ తిరగకు అని చెప్పింది. తన పేదరికాన్ని చాలా ఎగతాళి చేసింది. పూర్ణిమ కళ్ల నుండి నీళ్లు ప్రవహించాయి. ఆమె ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం ప్రారంభించింది. ఓ మహాదేవా, నువ్వు నా పట్ల ఎప్పుడు దయ చూపిస్తావు? నా తప్పేమిటి? పూజలు చెయ్యడము, గోసేవ చెయ్యడము నా తప్ప? పని చెయ్యడం తప్ప? దేవుడు ఎప్పుడు నన్ను కరుణిస్తాడు అనుకుంటూ ఆమె దేవుణ్ణి వేడుకుంటూనే ఉంది. శివపూజ మొత్తము కూడా పూర్తి అయిపోయింది. amavasya అందరికీ కూడా ప్రసాదాలను ఇచ్చింది. కానీ పౌర్ణమికి మాత్రము ఏమీ ఇవ్వలేదు. ఆమె అక్కడ నుండి తిరిగి వచ్చేసింది. ఆమె దారిలో అనుకుంటుంది, నేను ఇప్పుడు ప్రసాదం తీసుకుని వెళ్లకుండా ఇంటికి వెళ్ళినట్లయితే నా పిల్లలు ప్రసాదాన్ని అడుగుతారు, అప్పుడు నేను వారికి ఏం సమాధానాన్ని చెప్పాలి అనుకుంటూనే ఉంది. ఆమె అనుకుంది, నేను అన్నా వదినల దగ్గరకు వెళ్ళాలి అని అనుకుంది. తన ఇంటికి వెళ్ళి తన భర్తతోనూ పిల్లలతోనూ అన్నగారింటికి వెళ్ళి వస్తాను అని చెప్పి తను అన్నగారి ఇంటికి బయలుదేరింది. తను నడుచుకుంటూ వెళుతూ ఉండగా దారిలో ఒక తులసి చెట్టు కనిపించింది. అక్కడ ఒక వృద్ధురాలు కూర్చుని ఉంది. ఆ ముసలి ఆవిడ అడుగుతోంది, అమ్మా, నువ్వు ఎవరు, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగింది. ఆమె అడిగిన ప్రశ్నలకు పూర్ణిమ తన గురించి వివరణ ఇచ్చింది. తనకు తను పరిచయం చేసుకుంది. అప్పుడు ఆ ముసలి తల్లి అంటుంది, అమ్మా చూడు, ఈ తులసి మొక్క ఎండిపోతుంది, అందులో కొద్దిగా నీటిని పొయ్యమని చెప్పి ఇక్కడ ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రం చెయ్యమని చెప్పింది. తనకి స్నానానికి నీళ్లు కూడా తోడమని చెప్పింది. పౌర్ణిమ సరేనని చెప్పి ఆ ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రం చేసి తులసి చెట్టును పూజించింది. ముసలి అవ్వ స్నానం చేయడానికి నీటిని ఏర్పాటు చేసింది. ఆమెకు పాదాలు నొక్కింది. అన్ని పనులు అయిపోయిన తర్వాత వేరే ఏమైనా పని ఉందా అమ్మా అని అడిగింది. ఏమీ లేదు అని చెప్పేసరికి పౌర్ణిమ ఆ ముసలి అవ్వ దగ్గర ఆశీర్వాదాలు తీసుకుని ఇంకొంచెం ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి తనకి ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గర ఒక సాధువు కూర్చుని ఉన్నాడు. ఆ సాధువు మరెవరో కాదు, దేవుళ్లకే దేవుడు మహాదేవుడు అక్కడ కూర్చుని ఉన్నాడు. ఆయన అడుగుతున్నాడు, తల్లి నువ్వు ఎవరు, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు. అప్పుడు పూర్ణిమ తన గురించి వివరణని ఇచ్చి, నేను మా అన్నా వదినల దగ్గరకు వెళుతున్నాను అని చెప్పింది. అప్పుడు ఆ ముసలి బాబా వేషంలో ఉన్న పరమేశ్వరుడు అడుగుతున్నాడు, తల్లి ఈ గుడిని కొద్దిగా శుభ్రం చేస్తావా అని అడిగాడు. దానికి పూర్ణిమ ఆ గుడిని శుభ్రం చేసింది. ఇంకా ఆ బాబావారికి సేవలు కూడా చేసింది. అప్పుడు పరమేశ్వరుడు రూపంలో ఉన్న ఆ బాబావారు పౌర్ణిమకు ఆశీర్వాదాలను ఇచ్చారు. ఆమె కొద్దిగా ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ కాళీమాత ఆలయం కనిపించింది. తను ఆ కాళీమాత గుడి దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ ఒక ముసలి అవ్వ కనిపించింది. ఆమె ప్రతి ఒక్కరూ కూడా గుడికి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ ఎవ్వరూ కూడా గుడిని శుభ్రం చేయడం లేదు. చూడు ఎంత మురికిగా ఉందో, కాస్త ఈ గుడిని శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణిమ సరేనమ్మా అలాగే చేస్తాను అని చెప్పి తను గుడిని మొత్తము కూడా శుభ్రం చేసింది. శుభ్రం చేసి కాళీమాతకు పూజలు చేసుకుంది. పూజలు చేసుకుని ఆమె మళ్లీ బయలుదేరింది. ఇంకొద్దిగా ముందుకు వెళ్లేసరికి ఒక నది వచ్చింది. ఆ నది ఒడ్డునే ఒక ముసలి అవ్వ కూర్చుని ఉంది. ఆ ముసలి అవ్వ రూపంలో ఉన్నది ఎవరో కాదు, ఆమె గంగామాత. గంగామాత చెప్తోంది, ప్రతి ఒక్కరూ కూడా ఈ నదిలోనికి దిగి స్నానం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అంతా కూడా చాలా మురికిగా ఉంది. పైన ప్రదేశం కూడా చాలా మురికిగా చేశారు. ఇదంతా శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణిమ అలాగే చేస్తాను అని చెప్పి ఆ ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రం చేసింది. శుభ్రం చేసిన తర్వాత అక్కడే ఉన్న నావలో కూర్చుని తను ఆ నావను దాటి అవతల ఒడ్డుకు వెళ్ళి తన అన్నా వదినగార్ల ఇంటికి వెళ్ళింది. అన్నా వదినగార్ల ఇంటికి వెళ్ళేసరికి పౌర్ణమి రాకకు వారు చాలా సంతోషించారు. ఆ రోజంతా కూడా వారు పౌర్ణమితో మంచిగా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. రాత్రి అయింది. పౌర్ణిమ వాళ్ళ ఇంట్లోనే నిద్రపోయింది. ఉదయాన్నే లేచి నేను వెళ్ళి వస్తాను అని చెప్పేసరికి పౌర్ణిమ వదినగారు తనకి ఎరుపు రంగు చీరను ఇచ్చింది. ఆ చీర కట్టుకుని వెళ్ళమని చెప్పింది. సరే అని చెప్పి పౌర్ణిమ ఆ చీరను కట్టుకుని అక్కడ నుండి బయలుదేరుతూ ఉంటే ఇద్దరు వదినలు కూడా ఆమెకు ఒక సంచిని ఇచ్చారు. ఇవన్నీ తీసుకుని వెళ్ళమని చెప్పారు. ఆమె వాటిని తీసుకుని బయలుదేరింది. మళ్ళీ అదే నావ ఎక్కి మళ్ళీ అదే యువతల గట్టుకు వచ్చింది. వచ్చి అక్కడ గంగామాత కూర్చుని ఉంది కదా, గంగామాత కూడా పౌర్ణమికి ఒక సంచిని ఇచ్చింది. తను ఆ రెండు సంచీలను కూడా తీసుకుంది. తను ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి కాళీమాత ఆలయం కనిపించింది. అక్కడ ఉన్న ముసలి అవ్వ కూడా పౌర్ణమికి ఇంకొక సంచిని ఇచ్చింది. ఆ సంచిని కూడా తీసుకుని తను ఇంకొంచెం ముందుకు బయలుదేరింది. దారిలో ఉన్న పరమేశ్వరుడు పౌర్ణమికి ఇంకొక సంచిని ఇచ్చారు. అది కూడా తీసుకుని ఆమె ఇంకొంచెం ముందుకు బయలుదేరింది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి తులసీమాత దగ్గరకు వచ్చింది. అక్కడ కూడా తులసీమాత దగ్గర ఉన్న ముసలి అవ్వ కూడా తనకి ఇంకొక సంచిని ఇచ్చింది. ఇవన్నింటినీ కూడా తీసుకుని తను తన ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరుకున్న తర్వాత తను అన్నా వదినలు ఇచ్చిన సంచిని ముందుగా విప్పింది. విప్పేసరికి అందులో మిఠాయిలు ఉన్నాయి, ఇంకా కొత్త బట్టలు ఉన్నాయి. వాటిని తీసి మిఠాయిలను తన పిల్లలకు ఇచ్చింది. కొత్త బట్టలను తన పిల్లలకు ఇచ్చింది. తను గంగామాత ఇచ్చిన సంచిని తెరిచింది. దాని నిండా కూడా బంగారము ధనంతో నిండి ఉన్నాయి. తరువాత ఆమె కాళీమాత ఇచ్చిన సంచిని తీసేసరికి దాంట్లో కూడా ధన ధాన్యాలు నిండి ఉన్నాయి. ఆ తర్వాత పరమేశ్వరుడు ఇచ్చిన సంచిని, తులసీమాత ఇచ్చిన సంచిని తెరిచేసరికి వాటన్నింటి నిండా కూడా ధన ధాన్యాలే నిండి ఉన్నాయి. పౌర్ణిమ చాలా సంతోషపడింది. తనకిప్పుడు తన ఇంట్లో ఎటువంటి లోటు కూడా లేదు. తను చాలా సంతోషంగా జీవిస్తూ ఉంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత తను అనుకుంది, మన ఇంట్లో కూడా శివ పూజను ఏర్పాటు చేసుకోవాలి అని అనుకుంది. అనుకుని తను శివ పూజను ఏర్పాటు చేసుకుంది. ఏర్పాటు చేసుకుని అమావాస్యను కూడా తన ఇంట్లో శివ పూజలో పాల్గొనడానికి పిలిచింది. అప్పుడు ఊరిలోని ఆడవాళ్లు అందరూ కూడా శివ పూజలో పాల్గొనడానికి వచ్చారు. అమావాస్య కూడా వచ్చింది. అమావాస్య పౌర్ణమిని చూసి, నీకు ఎంత ధనం ఎలా వచ్చింది అని అడిగింది. అప్పుడు పూర్ణిమ, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నాకు ప్రసాదాన్ని ఇవ్వలేదు. నేను అదే బెంగలో అన్నావదనుల దగ్గరకు వెళదాము అని బయలుదేరాను అని చెప్పి దారిలో జరిగిన విషయాలన్నింటినీ కూడా అమావాస్యకు చెప్పింది. అమావాస్య అంటోంది, నువ్వు నాకు కూడా ప్రసాదాన్ని ఇవ్వకు, నేను కూడా అలానే వెళతాను అని చెప్పింది. అప్పుడు నేను ప్రసాదాన్ని ఎందుకు ఇవ్వకుండా ఉంటాను? ప్రసాదము అందరికీ చెందినది, అందువల్ల నేను ప్రసాదాన్ని అందరికీ పెడతాను అని చెప్పింది పౌర్ణిమ. కానీ అమావాస్య వినకుండా ఆ ప్రసాదాన్ని తీసుకోకుండానే తను బయలుదేరింది. తను బయలుదేరిన తరువాత తనకి మొదటిగా తులసి చెట్టు వద్ద ఉన్న ముసలి అవ్వ కనిపించింది. తను అంటోంది, అమ్మా, ఈ తులసి చెట్టుకి చాలా రోజుల నుండి నీళ్లు పోయలేదు. ఈ ప్రదేశం అంతా కూడా చాలా మురికిగా ఉంది. నువ్వు శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి అమావాస్య అంటుంది, ఏం మాట్లాడుతున్నావు? నన్ను చూసావా? నువ్వు నేను ఈ పనులన్నీ చేస్తాను అని ఎలా అనుకున్నావు? ఈ పనులన్నీ నేను చేసినట్లయితే నా బట్టలన్నీ కూడా మురికిగా తయారవుతాయి. అందువలన నేను అవేమీ చెయ్యను అని చెప్పి తను అక్కడ నుండి ముందుకు వెళ్ళిపోయింది. ముందుకు వెళ్ళేసరికి తనకి పరమేశ్వరుడు కనిపించాడు. బాబా రూపంలో ఉన్న పరమేశ్వరుడు చూసి, గుడిని శుభ్రం చెయ్యమని అడిగాడు. తను పరమేశ్వరుడికి కూడా అదే సమాధానాన్ని చెప్పింది. ఆమె కాళీమాతకు, గంగాదేవికి అందరికీ కూడా అదే సమాధానాన్ని చెప్పింది. తను నావను దాటి తన అన్నా వదినలి ఇంటికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత వాళ్ళు అనుకుంటున్నారు, ఇది ఎందుకు వచ్చింది మన ఇంటికి అని అనుకుంటున్నారు. సరే అని చెప్పి ఆమె ఆ రోజుకి అక్కడే ఉండి మరుసటి రోజు ఉదయాన్నే నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసరికి అన్నా వదినలు అంటున్నారు, సరే వెళ్ళి రమ్మని చెప్పారు. తను అడుగుతుంది, పౌర్ణమికి మీరు ఏదో సంచిని ఇచ్చి పంపించారు, మరి నాకు ఏమీ ఇవ్వరా అని అడిగింది. అలా అడిగేసరికి ఆ వదినలు అంటున్నారు, ఆ సంచి మీ ఇంటికే వస్తుంది, నువ్వు వెళ్ళిపో అని చెప్పారు. తను మళ్ళీ నదిని దాటి గంగామాత దగ్గరకు వచ్చింది. గంగామాతను కూడా నేను వెళుతున్నాను అని చెప్పింది. ఆమె కూడా సరే అని చెప్పేసరికి నాకు సంచి ఇవ్వరా అని అడిగింది. నేను ఇంటికే పంపిస్తాను, వెళ్ళిపోమని చెప్పారు. అదేవిధంగా కాళీమాత, పరమేశ్వరుడు, తులసీమాత కూడా చెప్పారు. పౌర్ణిమ ఇంటికి amavasya చేరుకుంది. తను ఇంటికి చేరుకునేసరికి ఆ ప్రాంగణంలో 5 సంచులు ఉన్నాయి. పౌర్ణిమ, amavasya 5 సంచులను తెరిచేసరికి మట్టితోనూ రాళ్లతోనూ పాములు, తేళ్లు తన నుదుటపై కొట్టి తనకే గుణపాఠాన్ని చెప్పాయి. అప్పుడు అమావాస్యకు బుద్ధి వచ్చింది. తను దేవుడా, భగవంతుడా, నన్ను కాపాడమంటూ వేడుకుంటూ ఉంది. ఆమె పౌర్ణిమ వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి అంటోంది, నీకు సమస్తమైన సుఖాలు లభించాయి, కానీ నాకు ఏమీ లభించలేదు అని చెప్పింది. నేను అందరితోనూ కూడా చాలా మంచిగా ప్రవర్తించాను. ఇంకా అన్నా వదినలను నేను ఎప్పుడూ కూడా గౌరవంగా చూశాను, వారికి సహాయం చేస్తూనే ఉన్నాను. నువ్వు వదినలను ఎప్పుడూ కూడా అవమానించావు, వారికి ఎటువంటి సహాయాన్ని కూడా చెయ్యలేదు. నీకు వదిన ఎందుకు సహాయం చేస్తుంది అని అడిగింది. నువ్వు గంగామాతకు గాని, పరమేశ్వరుడుకు కానీ, తులసీమాతకు గాని, కాళీమాతకు గాని ఎవ్వరికీ కూడా నువ్వు విలువని ఇవ్వలేదు. వారు చెప్పిన ఏ మాటను కూడా నువ్వు వినలేదు. అందువలనే భగవంతుడు నీకు ఏమీ ఇవ్వలేదు. అప్పుడు amavasya అంటోంది, పౌర్ణమిని క్షమించమని అడిగింది. ఇదంతా కూడా తెలిసి తెలియకుండానే జరిగిపోయింది అని చెప్పింది. నేను కూడా భగవంతుణ్ణి ప్రార్థించి వీటన్నింటినీ కూడా పొందుతాను అని చెప్పింది. అప్పుడు పూర్ణిమ అంటుంది, నువ్వు ఎప్పుడూ కూడా ఈ 3 సూత్రాలను గుర్తుపెట్టుకో. మొదటి సూత్రము, అందరిపైన కూడా దయ కలిగి ఉండాలి. ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ ఉండు. మూడవ సూత్రంగా ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టకూడదు. మంచి కర్మలనే చేస్తూ ఉండాలి. భగవంతుడు ఏదైతే 3 సూత్రాలను చెప్పాడో అవి ఎప్పుడూ కూడా పాటిస్తూ ఉండాలి. వాటిని ఎప్పుడూ కూడా మనసులో ఉంచుకోవాలి. నేను మంచి మనసుతో భగవంతుణ్ణి ప్రార్థించాను, అందరికీ కూడా సహాయాన్ని చేశాను, అందరి పనులను చేశాను, అందువలనే నాకు సమస్తమైన సుఖాలు లభించాయి. నీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నువ్వు పోగొట్టుకున్నావు. ఆ మాటలన్నీ విని amavasya ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి పూజలు చేయడం ప్రారంభించింది. ప్రతిరోజు కూడా పరమేశ్వరుణ్ణి క్షమాపణలు అడగడం మొదలుపెట్టింది. అందువలనే ఎప్పుడూ కూడా మంచి కర్మలనే చెయ్యాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.